హలో ఫ్రెండ్స్, ఈరోజు పెందలాడ వచ్చే షాప్ దగ్గరికి సాయంత్రం పూట ఆకలి అవుతుంది, ఇడ్లీ తెచ్చుకున్నాను. ఇడ్లీ తెచ్చుకున్నాను అనమాట. ఇడ్లీ రేటు పెంచేశారండి, ఐదు రూపాయలు కాంచి ఏడున్నర రూపాయకి వెళ్ళింది ఇడ్లీ మా ఊళ్ళో. వడ కూడా అంతే, అన్ని రేట్లు పెరిగిపోయినాయి. చిత్రం ఏంటంటే ఇవాళ షాప్లో టిఫిన్ చేయటం ఏంటంటే, ఈరోజు కొంచెం పని ఉంది ఉదయం నుంచి, ఏందో నాకు తెలియదు. నా దగ్గర నుంచి పోయిన ఒక ఖాతా మళ్ళీ తిరిగి ఈరోజు మళ్ళీ నా దగ్గరికి వచ్చి పని చేయించుకున్నారు. అంటే మనకి ఎప్పుడు ఏది రాసి పెట్టింటే అదే వస్తుంటుంది కదా. ఎప్పుడు ఎందుకు నచ్చుతామో, ఎప్పుడు ఎవరికి ఎందుకు నచ్చమో తెలియదు కదా. వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చి అలా మనకి పనిచ్చారు. ఈరోజు పని కూడా ఎంత చేశాను, ఐదు ఆరు మూడు వందల యాభై తొమ్మిది వందల యాభై తొమ్మిది వందల యాభై ఒక రెండు వందల యాభై పదకొండు వందల రూపాయలు పనిచేశారు. చాలా రోజుల తర్వాత ఈరోజు మళ్ళా నా పని, ఇంతకుముందు ఇలాగే చేసేవాడిని రోజు. ఈ మధ్యకాలం ఎనిమిది నెలల నుంచి లేదు పని. ఇవాళ చేసిన పదకొండు వందల పని. చంద్రాడి ఇంటికాడ నుంచి వచ్చాను మధ్యాహ్నం, ఆకలి అవుతుంది. మా అమ్మాయి టిఫిన్ తెచ్చి నాన్న స్కూల్ కంటే అమ్మాయికి ఇచ్చేసి నేను తెచ్చుకొని తింటున్నాను. వీళ్ళేమో ఒక రకం చట్నీ కట్టారు. ఈ వాతావరణానికి తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, జ్వరాలు ఎక్కువగా ఉంటాయి. టైఫాయిడ్ జ్వరాలు ఉన్నట్టుంది. అందుకే ఇడ్లీ తింటాం మంచిదని ఇడ్లీ తెచ్చుకున్నాను. వడ ఇదే ఏడున్నర రూపాయి వడ కూడా. కొంచెం సైజు పెంచారు, రేటు పెంచారు. వడ బాగుంది. ఈరోజు ఉదయం నుంచి వీడియో ఎందుకే చేయలేదు, పని బాగుంది, వర్క్ బాగుంటే వీడియోలు చేయను కుదరదు. ఇప్పుడే కొంచెం ఫ్రీ అయ్యాను. ఆకలి అవుతుంటే పోయి మా అమ్మాయికి ఇడ్లీ ఇచ్చి నేను వస్తా ఇడ్లీ వడ కట్టుకొని వచ్చాను, తిన్నాను. విచిత్రం ఏంటంటే ఈరోజు మన మన కస్టమర్లే కదా ఇంతకుముందు అందరూ, వాళ్ళందరూ పక్కకి వెళ్ళారు. వాళ్ళలో ఒకరు మన దగ్గరికి వచ్చి పని చేయించారు. వాళ్ళకి అవసరమైతే వాళ్ళు వస్తారు, కానీ మనల్ని బాగా మనల్ని బతికించాలని ఎవరు రారు. అది గుర్తుపెట్టుకోవాలి ఎవరు కూడా. వర్క్ అయినా ఇంకోటి ఇంకోటి ఏదైనా సరే మనిషితో అవసరం రావాలి అవతల వాళ్ళకి. అవసరం వచ్చినప్పుడే మనం గుర్తుకొస్తాం, అంతేగాని ఒకరి కోసం ఒకరు రారు. అది తెలుసుకుంటే అందరం బాగుంటాం. ఆ భగవంతుడి దయ వల్ల ఎలాగ రోజు పని వస్తే నేను మేము మా ఫ్యామిలీ అంతా కూడా హ్యాపీగా ఉంటాం. కానీ మనం అనుకున్నట్టు ఆ పని రాదు. ఎప్పుడో వర్షం పడ్డట్టు అప్పుడప్పుడు వస్తుంది. ఒక్కోసారి రెండు వేలు మూడు వేలు కూడా వస్తుంది. కానీ అవి ఆనందపడి రెండు మూడు రోజులు జరిగే వరకు నాలుగు మళ్ళీ తర్వాత మూడు నాలుగు రోజులు ఉంటుంది. డైలీ లేబర్ ఇట్లా చేతి వృత్తుల వారి పరిస్థితి అందరికీ కూడా ఇంచుమించుగా చాలామందికి ఇలాగే ఉంటుంది. కొన్ని రోజులు వెన్నెల, కొన్ని రోజులు చీకటి, అలా ఉంటుందండి. ఈరోజు మనం సంపాదన అయితే పదకొండు వందల రూపాయలు సంపాదించాం అక్షరాల. ఈరోజు అదే స్పెషల్. అందుకే పొద్దున్నుంచి వీడియోలు చేయలే. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.